మనిషి ఉంటే ఒక మాట, మనిషి లేకపోతే ఒక మాట రాదు మనకి. మనంతా స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. ఎదటోడు బాధపడినా తిట్టుకున్నా ఏం చేసినా ఉన్నది ఉన్నట్టు చెప్పేసి వెళ్ళిపోతాను అక్కడి నుంచి. తర్వాత విషయం తర్వాత జరుగుద్ది. లోకంలో మనం సంపాదించినటువంటి వస్తువులను పరిచయం చేయడానికి పెద్ద పెద్ద ధ్వనులు మనం చేస్తున్నప్పుడు దేవుడు మనకి స్వరాన్ని ఇచ్చినప్పుడు ఈ స్వరం ఎవరి కొరకు వాడబడాలి చెప్పండి తల్లి? దేవుని కొరకు వాడబడాలి. ఇప్పుడు నేను మాట్లాడినా నేను పాడినా నన్ను ఎవరు మెచ్చుకోవాలి? ఎవరు మెచ్చుకోవాలి? దేవుడే మెచ్చుకోవాలి. సంఘమా, దేవుని మెప్పు కొరకు నువ్వు నిలబడు, దేవుని మెప్పు కొరకు పనిచేయి. నీ గానం దేవుని కొరకు స్తుతిగానంగా మారినప్పుడు మర్చిపోవద్దు, ఓబేదెదోము కుటుంబాన్ని దీవించినట్లుగా ఈ రాత్రి ప్రకటిస్తున్నటువంటి నా దేవుడు మన కుటుంబాన్ని దీవించటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మరి అట్టి సిద్ధపడినటువంటి దేవుని ఎదుట యోగ్యమైన పాత్రలుగా మన కుటుంబాలు ఉన్నాయా? మనం నిలబడగలుగుతూ ఉన్నామా? ఎవరో ఏదో అనుకుంటున్నారని నువ్వు దయచేసి మనుషుల మెప్పు కొరకు పని చేయొద్దు, మనుషుల మెప్పు కొరకు మాట్లాడద్దు, మనుషుల మెప్పు కొరకు పాడద్దు. ఒకవేళ మనుషుడు నచ్చితే గొప్పోడంటాడు, నచ్చకపోతే పనికి మనోడు. ఏ నోరైతే నువ్వు మంచోడు అని చెప్పిందో నువ్వు నచ్చకపోతే ఇదే నోరు నీ గుట్టును ఇంటింటా పనిచేస్తుంది. మనుషుల కొరకు ఆధారపడద్దు, మనుషుల కొరకు చూడద్దు, మనుషుల మీద నీవు ఆధారపడద్దు. నీ విశ్వాసము, నీ పరిచర్య, నీ పని, నీ స్తుతి, నీ భక్తి, నీ భయము, నీ విశ్వాసము క్రీస్తునందలి యోగ్యమైనదిగా మలచబడునుగాక. చెప్పండి గట్టిగా. దేవుని కొరకు రోషం కలిగి మనం పనిచేయాలండి.